भाइयों बहनों, telangana के चुनाव में राहुल बाबा ने वादा किया था किसानों का दो लाख तक का कर्ज माफ करेंगे, माफ नहीं किया।
మిత్రులారా, telangana ఎన్నికల్లో రాహుల్ బాబా రైతులకు సంబంధించిన రెండు లక్షల ఋణమాఫీ చేస్తామని చెప్పారు. కానీ ఆ ఋణమాఫీ ఇప్పటి వరకు జరగలేదు.
किसानों को हर साल पंद्रह हजार देने का वादा किया था, वो पूरा नहीं किया।
రైతులకు ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు. అది కూడా పూర్తి కాలేదు.
किसान मजदूर को बारह हजार रुपया सालाना देने का वादा किया था, वो पूरा नहीं किया।
రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇస్తామని వాగ్దానం చేశారు. అది కూడా పూర్తి కాలేదు.
चावल और गेहूं पर पांच सौ रुपया अधिक बोनस देने का वादा किया था, वो पूरा नहीं किया।
వరి అదేవిధంగా గోధుమల పైన ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పారు. ఆ వాగ్దానాన్ని కూడా పూర్తి చేయలేదు.
स्टूडेंट्स को पांच लाख तक का लोन विदाउट गारंटी देने का वादा किया था, पूरा नहीं किया।
రైతులకు ఐదు లక్షలు ఎటువంటి గ్యారంటీ లేకుండా లోన్ ఇస్తామని ప్రకటించారు. అది కూడా ఇప్పటి వరకు పూర్తి కాలేదు, అమలు కాలేదు.
कॉलेज जाने वाली बच्चियों को, लड़कियों को स्कूटी देने का वादा किया था, वो पूरा नहीं किया।
కాలేజీకి వెళ్లే అమ్మాయిలకు స్కూటీని ఇస్తామని చెప్పి వాగ్దానం చేశారు. అది కూడా పూర్తి కాలేదు.
हर हर तहसील में एक इंटरनेशनल स्कूल बनाने का वादा किया था, वो पूरा नहीं किया।
ప్రతి తాలూకాలో ఒక ఇంటర్నేషనల్ స్కూల్ని ఏర్పాటు చేస్తామని వాగ్దానం చేశారు. అది కూడా పూర్తి కాలేదు.
भाइयों बहनों, एक कांग्रेस जो वादे करती है वो पूरा नहीं करती है,
మిత్రులారా, కాంగ్రెస్ ఏ వాగ్దానాలనైతే చేస్తుందో వాటిని ఎప్పటికీ అమలు చేయదు.
और मोदी जी जो कहते हैं वो करते हैं।
మోదీజీ దేన్నైతే చెప్తారో దాన్ని తప్పనిసరిగా చేసి చూపిస్తారు.
भाइयों बहनों, आप भोंगीर वालों मुझे बताओ, राम मंदिर बनना चाहिए या नहीं बनना चाहिए?
భువనగిరి మిత్రులారా, మీరందరూ చెప్పండి, రామ మందిర నిర్మాణం జరగాల జరగొద్దా?
सत्तर सत्तर साल तक कांग्रेस पार्टी राम मंदिर के निर्माण को रोक कर रखी। मोदी जी ने पांच ही साल में केस भी जीता, भूमि पूजन भी किया और प्राण प्रतिष्ठा कर कर जय श्री राम कर दिया।
గత డెబ్బై సంవత్సరాలుగా కాంగ్రెస్ పార్టీ అయోధ్య విషయాన్ని లటకాయించి పెట్టింది, వేలాడదీసి ఉంచింది. కానీ మోదీ గారు కేవలం ఐదంటే ఐదు సంవత్సరాలలో కేసులు కూడా గెలిచారు, భూమి పూజ కూడా చేయించారు. అదేవిధంగా రామచంద్రుని ప్రాణ ప్రతిష్ఠ చేయించి జై శ్రీరామ్ అన్నటువంటి నినాదాన్ని ఇచ్చారు.